హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈరోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ సో పట్టు శారీ సో పట్టు శారీ చూడండి ఈ రోజు పట్టు శారీ ఇస్తున్నా just two eighty nine rupees మాత్రమే సో మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా పోనీ రంజాన్కి ఏమైనా శారీస్ పంచాలనుకుంటున్నారా సో సిల్క్ చీర ధరకే పట్టు చీర ఇస్తున్నా పట్టు చీర పంచేయండి మంచి మంచి ఆనందాన్ని పొందేయండి సో ఓకేనా ఈరోజు స్పెషల్ వీడియోలో పట్టు శారీ అండి just two eighty nine rupees మాత్రమే మినిమం టెన్ శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది సో మరి ఇంతకీ ఈ శారీస్ ఎక్కడ ఉంటాయి ఏ షాప్లో ఉంటాయి ఏంటి మనమైతే ఒకసారి చూసేద్దాం ఎక్కడ అనుకుంటున్నారా ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో ఉంటుంది సో మన షాప్ పేరు వచ్చేసరికి Surat and Bombay discount store ఇట్లా ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి సో కంప్లీట్గా కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది లంగాలు జాకెట్లు ఫాల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే డైలీ వేర్ శారీస్ పట్టు శారీస్ catalogue saris cotton saris tops leggings innerwears jeans jeggings ప్రతి ఐటమ్ ప్రతి ఐటమ్ నైటీలు చున్నీలు లంగాలు ఫాల్స్ ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది సో ఈ రోజు స్పెషల్ వీడియో చెప్పా కదా ఎవరికన్నా పెట్టాలనుకుంటే సిల్క్ చీర ధరకే పట్టు చీర సో ఈ రోజు పట్టు చీర ఎలా ఉందో ఏం మోడల్లో వస్తుందో ఏం ప్రైస్లో ఇస్తుందో ఆల్రెడీ చెప్పాను వీడియోలోకి వెళ్ళి ఆ డిజైన్స్ మోడల్స్ అంటే చూసాను మీకు స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను చెప్పాను కదా just just two eighty nine rupees మాత్రమే కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఎవరికైనా మీరు పెట్టాలి అనుకుంటే చూడండి చక్కని పట్టు చీర పెట్టేయండి అండి ఇది lucky chance collection so limited stock అంటే నాకైతే ఫోర్ బేల్సే దొరికినాయి ఫోర్ ఇంటూ వన్ ట్వంటీ అనుకుంటా సుమారుగా ఫైవ్ హండ్రెడ్ శారీస్ నిజంగా సో ఇది మాత్రం ఛాన్స్ ఐటము మరి ఎంతమంది ఈ ఛాన్స్ దక్కించుకుంటారో ఎంతమందికి ఈ అదృష్టమో అది మీ చేతుల్లోనే ఉంది సో చూడండి ఇది పళ్ళు సో పళ్ళు పళ్ళు చూస్తున్నారు కదా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది పళ్ళు వచ్చేసి దగ్గరగా చూపించు డిజైన్ అంతా కూడా ఇది పళ్ళు అండి సో ఇదంతా కూడా శారీ డిజైన్ ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు jacquard blouse full contrast blouse ఉంటుంది సో మీరు ఇప్పుడు జాగ్రత్తగా చూడండి శారీ కలరు పళ్ళు బ్లౌజ్ పళ్ళు డిజైన్ వేరు బ్లౌజ్ డిజైన్ వేరు రెండు గమనించారు అని అనుకుంటున్నాను సో పళ్ళుకేమో ఇట్లా పెద్ద ఫ్లవర్ వస్తుందండి శారీ బ్లౌజ్కేమో ఇలా చిన్న బుటీ లాగా వస్తుంది సో ఈ ఐటమ్ వచ్చేసరికి Surat Bombay discount store Guntur city market నుంచి మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నా ఏం price two eighty nine rupees మాత్రమే కేవలం కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే తీసుకెళ్ళి పంచుకుంటారు అమ్ముకుంటారు మంచి లాభాలు సంపాదించుకుంటారు అమ్ముకొని లాభాలు సంపాదించుకుంటారు పంచి మంచి పేరు తెచ్చుకుంటారు మీ ఇష్టం నేను మాత్రం ఇస్తున్నా మీకోసం ఈ రంజాన్ ఉగాది సందర్భంగా special price two eighty nine rupees మాత్రమే మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి సో దీంట్లో డిజైన్స్ ఎలా ఉంటాయి మోడల్స్ ఎలా ఉంటాయి అని ఇప్పుడు నేను చూపిస్తాను ఒకసారి ఇది ఫస్ట్ డిజైన్ సో వీటిలో రకరకాల కలర్స్ రకరకాల డిజైన్స్ వస్తాయండి So second design. So అమ్మిన వాళ్ళకేమో మరింత లాభాలు, పంచిన వాళ్ళకేమో మరింత సంతోషాలు. సో చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. కేవలం మనం ఇస్తున్న price two eighty nine rupees మాత్రమే. ప్రతిదీ కూడా ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఐటమ్ అంతా కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో మన దగ్గర ఇంకేం దొరుకుతాయి మరి అమ్ముకునే వాళ్ళకి? మరి సూరత్ షాప్ అంటున్నాం, మరి సూరత్ వెళ్తే బోల్డ్ ఉంటాయి కదన్నా. మరి సూరత్ షాప్ అంటున్నాం, మరి మీ దగ్గర ఏముంటాయి? చాలా ఉంటాయి. సో డైలీ వేర్ శారీస్ కావాలా? వచ్చేయండి. పట్టు శారీస్ కావాలా? వచ్చేయండి. ఫ్యాన్సీ శారీస్ కావాలా? క్యాట్లాగ్స్ కావాలా? నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ కావాలా? నెక్స్ట్ కాటన్ శారీస్ కావాలా? ట్రెండింగ్లో ఉన్న శారీస్ కావాలా? లేదంటే ట్రెండింగ్లో కూడా దొరకని శారీస్ కావాలా? కొత్త కొత్త డిజైన్స్ కావాలా? అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటున్నారా? షాప్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో అలానే మన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ వస్తాయి. సో ఒకరోజు శారీస్, ప్రతిరోజు శారీస్ వీడియో రిలీజ్ అయింది, టాప్స్ వీడియో రిలీజ్ అయింది. సో ఈ రోజు కూడా టాప్స్ వీడియో రిలీజ్ అయింది, టాప్స్ శారీస్ వీడియో కూడా రిలీజ్ అయింది. ప్రతిరోజు సరికొత్త ఆఫర్స్తో సరికొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్ అనమాట. సో చక్కగా ఛానల్ని ఆదరించండి. అలాగే మీరు చూస్తున్న వీడియోస్ కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అప్డేట్స్ చూడండి. ఇది మూడో శారీ. సో ఇట్లా మీకు వచ్చే పది శారీస్ ఎలా వస్తాయి? ఇలా వస్తాయి. సో ఎవరైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది, చూస్తున్నారు కదా, చాలా చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మినిమం పది చీరలు తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, ఇరవై కావాలి, ముప్పై కావాలి, యాభై కావాలి, వంద కావాలి, ఎన్నైనా సరే రెడీగా ఉంది స్టాక్, వచ్చేసేయండి. సో ఇది జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాను. సో చాలా స్టాక్ అయితే రెడీగా ఉంది. సో ఆల్రెడీ ఆర్డర్లో కూడా ఉన్నాయి స్టాక్ అయితే. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. విజిట్ చేయలేకపోతే చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ డిజైన్. సో చూస్తున్నారు కదా, అన్ని కూడా ఫ్రెష్ ప్యాకింగ్ అండి. Just two eighty nine rupees మాత్రమే. సో ఈ ఈ రంజాన్కి మీరైతే సిల్క్ చీర బదులు పట్టు చీర పెట్టేసేయండి. సిల్క్ చీర కొనాలన్నా కూడా ఎంత ప్రైస్ ఉంటుంది అన్నీ మీకు తెలుసు కదా. సో సిల్క్ చీర ధరకి నేనైతే పట్టు చీర ఇస్తున్నాను. చూడండి బార్డర్ చూడండి ఎంత హెవీగా ఉంటుందో, ఎంత గ్లేజీగా ఉంటుందో, ఎంత సూపర్గా ఉంటుందో. సో ఇవే కాదు, మరి ఇంకా ఏం కావాలి మీకు? కింద మీరు కామెంట్లో పెట్టండి, ఏం వీడియో కావాలి? డైలీ వేర్ శారీస్ వీడియో కావాలా, పట్టు వీడియో కావాలా, కాటన్ వీడియో కావాలా, డ్రెస్ మెటీరియల్స్ వీడియో కావాలా, పార్టీ వేర్ డ్రెస్సెస్ కావాలా, లో రేంజ్లో కావాలా, హై రేంజ్లో కావాలా, లెగ్గిన్స్ వీడియో కావాలా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం కావాలి? లంగాలు జాకెట్లు ఫాల్స్ వీడియో కావాలా? పెట్టండి, మీరు ఏది అడిగితే ఆ వీడియో చేసేస్తాను. సో నేను మీకు అందిస్తున్న price two eighty nine rupees మాత్రమే. మినిమం అయితే పది శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. సో ఈ మాత్రం సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఈ రంజాన్కి, ఈ ద ఈ ఫెస్టివల్కి, అలాగే ఈ చూడండి ఉగాదికి మస్తు మస్తుగా చూడండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఫుల్ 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా జకార్డ్ బ్లౌజ్ ఉంటుంది, ఫుల్ హెవీ శారీస్ ఉంటాయి. సో ఈ ఐటమ్ అంతా కూడా నేను మీకు అందిస్తున్న price two eighty nine rupees మాత్రమే. మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఏం వీడియో పెడతాడు అన్న, ఏ ఐటమ్ ఇస్తాడు, సర్ప్రైజింగ్ ఏమి ఇస్తాడని డైలీ ఎదురు చూస్తూనే ఉంటారు.
సో మీరు ఇప్పుడు కొత్తగా చూస్తున్నారా మన ఛానల్ని? ఇంతవరకు అయితే మన ఛానల్ చూడలేదా? ఇప్పటివరకు అయితే మన షాప్కి రాలేదా? అరే రే, మీరు మంచి లాభాలు అయితే మిస్ చేసుకున్నట్టే, మంచి ఐటమ్ అయితే మిస్ చేసుకున్నట్టే. సో ఇప్పటికైనా అస్సలు లేట్ చేయొద్దు, ఫాస్ట్గా వచ్చేసేయండి. మన షాపు సూరత్ వాళ్ళ షాప్ ఇది, గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే చాలా రకాల వెరైటీస్ మోడల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. సో ఇంకా ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్తో మీకు వీడియోస్ అందిస్తూ ఉంటాను. సో కొత్త వాళ్ళైతే మాత్రం ఫాస్ట్గా విజిట్ చేయండి షాపు. నెంబర్ ఆఫ్ మోడల్స్ వెరైటీస్తో మీకు ఇంకా నెక్స్ట్ ఆఫర్ కూడా మనం పెట్టబోతున్నాము. ఇంకా సరికొత్త మోడల్స్, సరికొత్త వెరైటీస్తో full of stock, full of models, full of వెరైటీస్తో మన స్టాక్ అయితే ఫుల్గా ఉంటుందండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇంకా ఏం డిజైన్స్ వస్తాయి చూడండి. మొత్తం కూడా మీకు లేటెస్ట్ అప్డేట్స్ దొరుకుతాయి మన దగ్గర నుంచి. అన్నీ కూడా కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్. సో ప్రతి ఐటమ్ కూడా ఇలా ఉంటుంది కదా. మీకు ఒక శారీ <clears throat> కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తా. మళ్ళీ మీకు డిజైన్ ఎక్కడ దాకా వచ్చింది, మోడల్ ఎక్కడ దాకా వచ్చిందో తెలియజేయడం కోసం ఒక శారీ అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తా. చూడండి, మొత్తం ఇలా వస్తాయండి రంగులన్నీ కూడా. <clears throat> అన్నీ కూడా చూడండి, రంగులు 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 రంగులు, ఫుల్ ఆఫ్ రంగులు అనమాట. ఫుల్ ఆఫ్ మోడల్స్, చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట ఐటమ్ అన్నీ కూడా. సో నేను మీకు అందిస్తున్న ప్రైస్ అండి, విన్నారు కదా, just two eighty nine rupees మాత్రమే. సో సరే, మన షాప్కి అయితే వచ్చేసేయండి. అక్క చెల్లెళ్ళు, సిస్టర్స్, బ్రదర్స్ అందరికీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఆహ్వానం పలుకుతుంది. సో చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్ తక్కువ ధరలోకి ఇస్తా, మంచి లాభాలకు అమ్ముకోండి, మంచి లాభం పొందండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏ మోడల్ ఉందో చూద్దాం. ఫుల్ ఓపెన్. మళ్ళీ అన్న పళ్ళునే చూపించాడు, బ్లౌజ్ చూపించాడు, ఇంకా ఏం చూపించలేదు. మనకు డైలాగులు వద్దమ్మా, మనకి యాక్షన్లో ఉండాలి ఏదైనా కానీ. సో ఒకసారి ఫుల్గా ఓపెన్ చేసేస్తాను. శారీ మొత్తం కూడా ఫుల్ ఓపెన్. చూడండి, బ్లౌజ్ మీరు చూస్తున్నారు, blouse full jacquard blouse. Next పళ్ళు మొత్తం కంప్లీట్ లైట్ వెయిట్ పట్టండి. పళ్ళు ఫుల్ జకార్డ్ పళ్ళు. ఇప్పుడు శారీ డిజైన్, ఇప్పుడు శారీ డిజైన్ చూపిస్తాను మీకు. శారీ ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా ఫుల్ డిజైన్ వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి శారీ కంప్లీట్ డిజైన్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో. బార్డర్ కూడా ఎంత హెవీగా ఉందో, కంప్లీట్ హెవీ వస్తుంది అనమాట. చూడండి, లాస్ట్ వరకు శారీ ఎండింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఫుల్ డిజైన్ ఉంది. చూసారు కదా శారీ ఎంతవరకు ఉందో, అసలు ప్లేన్ అనేది లేదు, గ్యాపే లేదు. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ డిజైన్ ఉంది. సో ఇవన్నీ కూడా నేను మీకు అంత ఎంత ప్రైస్కి ఇస్తున్నా, two eighty nine, just two eighty nine rupees. Minimum అయితే పది చీరలు ఖచ్చితంగా తీసుకోవాలి. యాక్చువల్గా ఇవన్నీ బేల్ టు బేల్ అమ్మాలా. సో ఇవన్నీ కూడా వాస్తవంగా బేల్ టు బేల్ అంటే ఒక బేల్లో ఎయిటీ పీసెస్ వస్తాయి. బేల్ టు బేల్ అమ్మితేనే దీనికి ఒక వాల్యూ ఉంటుంది ఇలాంటి శారీస్కి. కానీ మనం చిన్న చిన్న కస్టమర్స్ ఉంటారు, చిన్న వ్యాపారస్తులు ఉంటారు. సో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి, వాళ్ళకు కూడా ఐటమ్ అందివ్వాలా, వాళ్ళు కూడా మంచి లాభాలు పొందాలా. సో ఆ ఉద్దేశంతోనే మినిమం పది శారీస్ అనమాట. యాక్చువల్గా eighty saris bale to bale అమ్మితేనే మాకు వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే వీటిలో వచ్చే లాభం చాలా తక్కువ. ఇవన్నీ కూడా కస్టమర్స్కి ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో కొంచెం ఇస్తాం. కొంచెం ఆ, అదేదో అంటారు కదా, కొంచెం మానవత్వంతో ఇస్తాము. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఎక్కువ ప్రైస్ కూడా మేము అమ్ముకోవచ్చు. త్రీ హండ్రెడ్ అమ్మొచ్చు, త్రీ ఫిఫ్టీ కూడా అమ్మొచ్చు. హ్యాపీగా వెళ్ళిపోయింది ఐటమ్. కానీ అప్పుడప్పుడు కస్టమర్స్ మన దగ్గర మనల్ని నమ్ముకొని ఉన్న కస్టమర్స్ చాలా మంది ఉంటారు. సో వాళ్ళ కోసం అప్పుడప్పుడు ఇలాంటి స్పెషల్ వీడియోస్, స్పెషల్ ప్రైసెస్ ఇస్తూ ఉంటాము. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఇంకా దీంట్లో ఏం రంగులు ఉంటాయి, ఏం మోడల్స్ ఉంటాయి. కలర్స్ కూడా మళ్ళీ బీభత్సమైన రంగులు అండి, బీభత్సమైన రంగులు, బీభత్సమైన మోడల్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. మినిమం అయితే పది చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. నెక్స్ట్ రంగులు కూడా చాలా చాలా మంచి రంగులు వస్తాయండి. బార్డర్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి, బార్డర్స్, డిజైన్స్ అన్నీ కూడా మారిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా కేవలం టూ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రం. మినిమం పది అయితే కంపల్సరీ తీసుకోవాలండి. ఈ ప్రైస్కి ఇచ్చాక, ఇంత ఇదిగా ఇచ్చాక కూడా మళ్ళీ కొంతమంది తెలుసో తెలియక ఐదు ఇస్తారా, మూడు ఇస్తారా అని అడుగుతారు. దయచేసి అడగద్దండి, దీని వాల్యూ పోతుంది. ఐదు చీరలు ఇస్తే, పది చీరలు ఇస్తేనే దీని వాల్యూ పోతుంది. ఇవ్వకూడదు యాక్చువల్గా వాస్తవంగా. కొంతమంది కస్టమర్స్ని, మనం అంటే అభిమానించే వాళ్ళని, మనం అంటే ఎంతో ఆనందపడే వాళ్ళని, మన దగ్గర నుంచి ఐటెం కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్న దగ్గర కొందాం, ఒక రూపాయి సంపాదించుకున్న కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్. దయచేసి ఐదు శారీస్ అడిగి దీని వాల్యూ తీయద్దు. మినిమం పది శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోండి. ఇరవై, ముప్పై, యాభై, వంద ఎన్నైనా తీసుకోండి. చాలా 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 స్పెషల్గా ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Two eighty nine, eighty nine, eighty nine silk చీర ధరకే పట్టు చీర మీ సొంతం చేసుకోండి ఈ రోజు స్పెషల్ వీడియో నుంచి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక అప్డేట్తో, మరొక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటా మరి. Surat Bombay discount store, Guntur city market.